అందరికీ జై భీములు. నా పేరు వడ్లమూరి కృష్ణ స్వరూప్, దళిత బహుజన పార్టీ జాతీయ అధ్యక్షుడిని, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జాతీయ చైర్మన్గా కొనసాగుతున్నాను. మరి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద, క్రిమిలేయర్ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మీద ఇప్పటికే 100కు పైగా రివ్యూ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. రివ్యూ పిటిషన్ పెండింగ్లో ఉండగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రుల కమిటీని వర్గీకరణ కోసం, క్రిమిలేయర్ కోసం ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి మాలలు, మాల ఉపకులాలు, దళిత కులాలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే దళితులు విభజించడానికి, రాజ్యాధికారంలో రానియకుండా ధ్వంసం చేయడానికి, రాజ్యాంగ హక్కుల్ని, మరి దళిత శక్తిని, దళిత ఐక్యతని విచ్ఛిన్నం చేసి బానిసలుగా మార్చడానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి మరి రాష్ట్ర కేబినెట్ అంతా కూడా కుట్రలు చేయడం జరిగింది. ఈ కుట్రలో భాగంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో మంత్రుల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీని రద్దు చేయాలని, మరి వర్గీకరణ రద్దు చేయాలని, క్రిమిలేయర్ అమలుని నిలుపుదల చేయాలని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా బీజేపీ నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ 30వ తారీఖుని చలో హైదరాబాద్ సచివాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సెప్టెంబర్ 30వ తారీఖుని హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం ముందు ఉదయం 11:30 సమయంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకొని నిరసన, ఆందోళన, ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం 2 గంటలకు మరి బషీర్బాగ్లోని దేశోద్ధారక భవన్ ప్రెస్ క్లబ్లో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రతినిధుల తెలంగాణ రాష్ట్ర సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సులో దళిత బహుజన పార్టీ, మాల మహానాడు, అదేవిధంగా బ్యాగర్ సంక్షేమ సంఘం, తెలంగాణ నేతకాని హక్కుల పోరాట సమితి, తెలంగాణ మాలదాసర సమితి, ఆర్పిఐ, బిఎస్పి, లోక్ జనశక్తి, వంచిత్ బహుజన్ అఘాడీ పార్టీ, మరి వీసీకే వంటి దళిత రాజకీయ పార్టీలు, మాల మహానాడు సంఘాలు, అదేవిధంగా ఎస్టీ సంఘాలు, ఆదివాసీ గోండ్వానా సంఘాలు, ఉత్తరాంధ్ర ఆదివాసీ రైట్స్ ఫోరం, ఇతర కొన్ని బీసీ సంఘాలు కూడా దీంట్లో భాగస్వామ్యం అయింది. మొత్తానికి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించడం జరుగుతుంది. వర్గీకరణకు వ్యతిరేకంగా, క్రిమిలేయర్ అమలుకు వ్యతిరేకంగా తెలంగాణలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణని మేము జరనీయం, అడ్డుకుంటాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో మాలలు మరి మాదిగల యొక్క మధ్య చిచ్చు పెట్టి దళితుల్ని మరింత బానిసత్వంలో తీసుకురావడం కోసం ఈ దుర్మార్గమైన వర్గీకరణను, అదేవిధంగా రాజ్యాంగంలో ఎక్కడా లేని క్రిమిలేయర్ను అమలుపరచడానికి వీరు సిద్ధం కావడం అత్యంత హేయం. కాబట్టి వర్గీకరణ ప్రయత్నాలు మరి క్రిమిలేయరు అమలు ప్రయత్నాలు తక్షణం ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీని కూడా రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వర్గీకరణకు వ్యతిరేకంగా, క్రిమిలేయర్ని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సెప్టెంబర్ 30 తారీఖుని నిర్వహించబోయే ఈ రాష్ట్ర స్థాయి సదస్సు సచివాలయం ముట్టడి కార్యక్రమానికి పెద్ద ఎత్తున చలో హైదరాబాద్ సచివాలయం కార్యక్రమం ముట్టడి కార్యకర్తలు చేరుకొని నిరసన ఆందోళన ఆసన్నమైందని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరపున తెలంగాణలోని ఎస్సీ ఎస్టీ జాతులకు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై భీమ్. వర్గీకరణ వద్దురా, రాజ్యాధికారం వద్దురా. వర్గీకరణ వద్దురా, రాజ్యాధికారం వద్దురా. వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, రాజ్యాధికారం వద్దురా.